వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం నమస్తే రమగారు నమస్తే జయ రమ్మగారు మనకి కొన్ని కొన్ని దేవాలయాల్లో నిమ్మకాయలో దీపం పెడుతూ ఉంటారండి దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉంటాయా అంటే ఏ ఫలితం కోసం నిమ్మకాయలు దీపం పెడుతుంటాం దుర్గాదేవ అనుగ్రహం కోసం పెడతారు నిమ్మకాయ దీపం మామూలు సమయాల్లో వాటికంటే కూడా రాహుకాలంలో పెట్టడం విధానం ఈ రాహుకాలం అంటే ఎప్పుడు వస్తుంది రోజుకి ఒక టైం ఉంది మంగళవారం మూడు నుంచి నాలుగున్నర దాకా సాయంకాలం ఒక పావు గంట పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది త్రీ టు ఫోర్ థర్టీ శుక్రవారం టెన్ థర్టీ టు ట్వెల్వ్ ఈ రెండు రోజుల్లోనే ప్రత్యేకంగా మనం దుర్గాదేవి కోసం పెడతాం దీంతోపాటు అష్టమి నాడు పెట్టచ్చు అష్టమి ఏ వారమైనా సరే అష్టమి ఏ వారమైతే ఆ వారానికి సరిపడిన రాహుకాలంలో చూసి పెట్టుకోవచ్చు కానీ ఎక్కువగా ఇది మన ప్రాంతపు సాంప్రదాయంగా కనపడదు చేయాలి తమిళనాడు పెడతారండి కామాక్షి దీపం అని పెడతారు అక్కడ పైగా రాహుకాలం వాళ్ళు పాటిస్తారు అవును మనకి రాహుకాలం పాట పాటింపు మన దగ్గర ఉండదు మనం వర్జ్యం పాటిస్తాం వర్జ్యం ఎప్పుడు ఉంది అని చూస్తాం అవును వర్జం చూసుకుని పనిచేయటం మన విధానం క్రమంగా ఏమైందంటే గ్లోబలైజేషన్లో భాగంగా ప్రపంచ దేశాలను వదిలిపెట్టిన మన రాష్ట్రాల్లోనే కొన్ని కొన్ని పద్ధతులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా పక్కింట్లో నువ్వు మీ పుట్టి మీ అమ్మగారి పుట్టిలు మద్రాసు అట్లా వాళ్ళు పాటిస్తారు నువ్వు చెప్తావు అబ్బో రాహుకాలం ఎందుకంటే మీరు రాహుకాలను వెళ్ళారు అందుకే మీ పని అవ్వలేదంటే నా బుర్రలో అది ఫిక్స్ అవుతుంది మేము మెల్లిగా రాహుకాలాన్ని పాటించడం మొదలు పెడతాం క్రమంగా మా ఇంటి సాంప్రదాయం కింద మారిపోతుంది జనరల్గా చాలా విధానాలు ఇలాగే వస్తాయి వీటిలలో ఆహారపు అలవాట్లు ఆహారపు విధానాలు పూజలు పండగలకు చేసేవి కొత్త బట్టలు కట్టుకోటాలు ఇలాంటి వ్యవహారాలు అన్నీ కూడా ఏమన్నా ఆధ్యాత్మికమైనవి ధార్మికమైన విషయాలన్నీ కూడా ఇతరుల నుంచి మనం కాపీ చేసేవి నేర్చుకునేవి అలవరుచుకునేవి ఎక్కువగా ఉంటాయి వాటిలలో మనకి వచ్చిన వాటిలలో రాహుకాల దీపం ఒకటి భక్తి కూడా అంతే చూడు అది కూడా అంతే అలాగే వస్తాయి ఈ రాహుకాల దీపం ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నాడు అసలు కనపడేదే కాదు హైదరాబాదులో స్కందగిరిలో కామాక్షి అమ్మవారిది ఒక అమ్మవారి దేవాలయం దూపాలయం అక్కడ కనిపించేవి నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నాకు నేను చూశాను తర్వాత క్రమంగా మన దగ్గరున్న దుర్గాలయాల్లో కూడా కనిపించడం మొదలెట్టింది నలుగురో ఐదుగురో ఆరుగురో పెట్టేవాళ్ళు ఇప్పుడు వేల సంఖ్యలో పెట్టు పెడుతున్నారు భక్తి ఈ రకంగానే డెవలప్ అవుతుంది భక్తి అంటే నమ్మిక అవి కాదు విధానాలు కాపీ చేసుకుంటాం మనం మంచిదేగా మన ఇంట్లో అలవాట్లేదు అని నేను అన్నాను అనుకో మన వైపు అలవాట్లేదు ఏమైంది నమ్మవారికేగా మంచిదేగా ఊళ్ళో పెట్టడం కాదని అనలేం మనం అవును అది చేశాక మనకి ఏదైనా ఒక శుభము ఒక సానుకూలమైంది ఒకటి కనపడింది అనుకో ఇంకా మానబుద్ధి కాదు చేయాలనిపిస్తుంది బోల్డ్ అనే విధానాలు ఉన్నాయి దానికి శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాలంలో అమ్మవారి సన్నిధిలో దీపం పెట్టుకోవచ్చు ఒక్క దీపం నుంచి తొమ్మిది దీపాల వరకు ఒక దీపం పెడతారు ఒకే నిమ్మకాయ ఒక డిప్పలోనే ఆ నిమ్మడిప్పలు వెనక్కి తిప్పి దాంట్లో పోయిన ఆవునేతి దీపాన్ని వెలిగించటం ఒక పద్ధతి నువ్వులు నూనె వెలిగిస్తే మంచిదని మొన్నీ మధ్య ఎవరో చెప్పారు నాకు సరే మనకు ఒకటి తెలుసు సాధర్మ నిధనమే మంచిది ఎందుకు వచ్చింది కోలా కొత్త ఐడియాలు తీసుకోకూడదు అనుకున్నా కానీ నేను ఒకటి తర్వాత మూడు దీపాలు పెడతారు ఐదు తొమ్మిది పెడతారు తొమ్మిది దేవాలయ నియమంగా చెప్తారు తొమ్మిది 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 పెడతారు దిప్పలు డిప్పలు పెడతారా ఓకే ఓ ఐదు కాయలు కోసి అది వెళ్ళి ఐదు పది డిప్పలు తీసేసి ఒక డిప్ప పక్కన పెట్టేస్తారు మిగతా వాటిల్లో మిగతా వాటిలలో ఈ డిప్పలు వెనక్కి తిప్పిన డిప్పారు ఒక చోట ఒక దేవాలయంలో అయితే అసలు డిప్ప వెనక్కి తిప్పకుండా నిమ్మకాయ కట్ చేయటం మీదే ఆవునేతి దీపాన్ని ఒత్తిని ఆవునేతిలో నానబెట్టారు అది ఎత్తి పెట్టారు ఓకే చాలా మంది ఎట్లా చేస్తారంటే విధానాలు ఒకళ్ళనొకళ్ళు కాపీ చేస్తాం కదా ఈ నిమ్మకాయ రసం పిండేసారి దాన్ని పారబోయకుండా ఆ నిమ్మరసంతో పులిహోర చేసి నివేదన పెడతారు అమ్మవారు ఎట్లాగూ మన పసుపచ్చ అన్నం ఇష్టం హరిద్రాన్నైక రసిగా అని చెప్తారు లలిత అవును అవును హరిద్రా అన్నం అంటే ఇష్టం పసుపు అన్నం అంటే పులిహోర ఇష్టం నిమ్మకాయ పులిహోర అమ్మవారికి నివేదన రసం పారే ఎక్కర్లేదు అది కూడా అమ్మ సేవలోనే వినియోగం కాబట్టి మనం ఇలా పెట్టుకోవచ్చు రమ్మగారు దేవాలయాల్లోనే వెలిగించాలా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఆ సమయంలో సమయంలో పెట్టుకోవచ్చు మనం ఎట్లా అంటే అప్పటిదాకా అభోజనంగా ఉండి శుక్రవారం పదిన్నర దాకానే కదా పదిన్నరకి మనం ఇంట్లోనే ఓ చిన్న పేట ఏదైనా ఒక ప్రత్యేకంగా అట్టు పెట్టుకోండి తమిళనాడు సాంప్రదాయాలే వాళ్ళంతా ఇట్లాగే చేస్తారు అవును పీట మీద చక్కగా ముగ్గేసి నిమ్మకాయలు పెట్టడానికి వీలుగా ఏర్పరచుకొని ముగ్గు మీద ఈ తొమ్మిది ఇవి పెట్టుకోవటం తొమ్మిది చెప్పైగా మూడు ఐదు ఎన్నైనా పెట్టొచ్చని మనం ఏదైనా ఒకటి అలవరుచుకుంటే ఇంకా దాన్ని కంటిన్యూ చేసుకోవాలి ఓకే ఓ పద్ధతి ప్రకారం ఇదేంటంటే మనకి జాతకాల్లో రాహుగ్రహానికి ఇబ్బందులు ఉన్నప్పుడు రాహువుకి అధిష్టాన దేవత దుర్గ అందుకోసం ఆమెని ఆరాధించడం కోసం దుర్గా స్థాపన చదువుకోవటం దుర్గా ద్వాత్రింశాల ఒకటి ఉంది ముప్పై రెండు నామాలు ఉన్నది దుర్గా దుర్గా దిశ దుర్గా పద్విని వారిని మంచి శ్లోకం అన్నీ దుర్గ దుర్గా దుర్గా వస్తాయి అన్నమాట అట్లాంటివి చదువుకుని ఈ దీన్ని వెలిగించుకోవటము తర్వాత ఈ నిమ్మ రసం నిమ్మకాయతోటో ఇంకో దేనితోటో ఒక పులిహార్ చేసి అన్న నివేదన చేయటము దాన్ని బాగా ప్రసాదాన్ని పంచటము దాని నియమం అది ఇప్పుడు శుక్రవారం మంగళవారం మంగళవారం అయితే మధ్యాహ్నం మూడు గంటలకి అప్పటిదాకా భోజనం చేయకూడదు ఓహో అన్నం తినకుండా ఉండాలంటారు మూడు గంటల నుంచి నాలుగున్నర దాకా కానీ నేను చాలా చోట్ల గమనించింది ఏంటంటే మంగళవారాలు దేవాలయాల్లోనూ శుక్రవారాలు ఇంట్లోనూ పెట్టుకుంటారు ఓహో శుక్రవార రాహుకాల పూజ లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమని ఒక చోట వింటున్నాం ఇవాళ రేపు కానీ ఎప్పుడైనా రాహుకాల పూజనికి రాహు సమయంలో పెట్టుకుంటేనే ఉంటే జపిస్తే అది దుర్గాదేవికి చెందుతుంది ఆ సమయంలో దుర్గని గనక పూజిస్తే అమ్మవారి దయ వల్ల రాహు గ్రహం తాలూకు మనకి అంతర్దశలలోనూ విదశలలోనూ ఎక్కడో చోట రాహు తాలూకు ప్రతాపం ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు అవి తొలగిపోవటం కోసం సాధారణంగా జాతకాన్ని ఫాలో అయ్యి చేస్తారు ఇట్లాంటివి కాదు గారు పెళ్ళైన వారైనా పెళ్లి కానీ వాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఎవరైనా పిల్లలకి జాతకం చూపిస్తారు రాహుదోషాలు రాహు రాహుగ్రహాంతో ఇబ్బందులు ఉన్నాయి అలా చెప్పారనుకో ఏం చేయించమంటారు అంటే పరిహారం చెప్తారు రాహుకాల దీపం పెట్టండి అంటే సులువు కదా అవునవును దుర్గాదేవికి సంబంధించిన స్తోత్రాలు కొన్ని చక్కగా చదువుకోవడం నేర్చుకోవటం దేవాలయానికి వెళ్ళి అక్కడ శ్రద్ధగా చేయటం ఆ దీపాన్ని అమ్మవారికి చూపించడం దుర్గా చక్కగా సిమితంగా కూర్చుని ఉంటుంది అమీర్పేటలో ఉన్న దుర్గా అమ్మవారి దేవాలయంలో అయితే మంచి హడావిడిగా ఉంటుంది అవును బాగా ఫుల్ టైం అప్పుడు ఏంటంటే మనకి దేవాలయంలో అయితే ఏంటంటే చక్కగా అర్చన చేసుకునే అవకాశం సాంగంగా పూజించుకునే అవకాశం లభిస్తుంది మనం ఇంట్లో అయితే ఏంటంటే మనకి చేతొచ్చిన పూజ చేస్తాం అవును సాంగ పూజ ఎట్లా సరిగ్గా ఎట్లా కుదురుతుంది దేవాలయంలో అయితే స్వామి ఎవరు ఉంటారు వాళ్ళు చక్కగా అన్నీ చెప్తారు ఒకదాని వెనకాల ఒకటి ఏం చేయాలి ఏం చేయాలి లైన్ ప్రకారం మనకే వచ్చి చేసుకోగలిగితే అది ఏమీ రాదయ్యా మనకి ఊళ్ళోకి వెళ్ళలేం ఇంట్లో చేసుకోవాలి చక్కగా దండం పెట్టుకోండి దీపారాధన ఒక మామూలు దీపారాధన చేసుకున్నాక అప్పుడు ఈ రాహుకాల దీపాన్ని వెలిగించి దుర్గాదైవికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా మనం చదువుకోవచ్చు చదువుకుని పళ్ళు పాలు తర్వాత ఇంట్లో ఉంటాం కాబట్టి పానకము వడపప్పు అలాంటివి నివేదన చేస్తే నిమ్మకాయ దీపం చాలా ఫలితం ఇస్తుందని సమస్యలు రాహువు వల్ల వచ్చే సమస్యలు మనకి తొలగిపోతాయని చెప్తారు ఇది ఒక మంచి ప్రయత్నం ఇది అందరూ పెట్టాల్సిందే చేయాల్సిందే అని అనుకోవద్దు మీకు ఆసక్తి ఉండి పెట్టుకోవద్దు ఆసక్తి ఉండి అవసరం ఉండి ఇది మనకి గ్రహదోషాలు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఫలితాన్ని ఇస్తుంది మామూలుగా పెట్టుకుంటే కూడా మేము శుక్రవారాలు మా లెక్క ఏంటంటే ఆ పన్నెండు గంటల దాకా ఉండాలి దీపారాధన మామూలుగా కూడా ఉంటుంది శుక్రవారం ఏదైనా కాస్త అటు ఇటుగా లేట్ అయినా పూజ లేట్ అయినా కూడా పదిన్నర లోపల దీపం పెట్టాలి పది ముందే దీపం పెట్టాలి అని పెట్టుకుంటాము ఒక్కొక్క నియమం మనం సింపుల్ నియమం పెట్టుకోవాలన్నమాట మనం చేయగలగాలి కదా ఏదైనా పెద్దది బరువు పెట్టుకోవడం సులువు దానికోసం ఇంటిని పాది ఇబ్బంది పడేలాగా ఉండకూడదు ఈజీగా చేసుకుంటే కనుక ఈ దుర్గా మామూలుగా దుర్గా ఆరాధనే చాలా అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది భయం పోగొడుతుంది ఆపదలలో కూడా మనకి మనం వెన్నెంటి ఉండి ఆపదలు రావని చెప్పలేము వస్తాయి వచ్చినా కూడా తట్టుకోగలం వాటిని తట్టుకోగలం తప్పించుకోగలం ఎవరిదైనా సహాయం లభిస్తుంది అందుకని ఎప్పుడు దుర్గా పూజ చాలా సత్ఫలితాలను ఇస్తుంది అందులో ఇదొక విధానం తప్పుకుంటు నమస్తే నమస్తే జీ